దేశంలో ఇప్పుడు ప్రధానమైన చర్చ, దేశంలో ఇప్పుడు మొత్తం నిరసనలకు, ఆందోళనలకు పెద్ద హాట్ టాపిక్ కారణమైనది అంబేద్కర్ గారి మీద కేంద్ర హోంశాఖ మంత్రి సాక్షాత్తు పార్లమెంట్లో చేసినటువంటి వ్యాఖ్యలు, దాని చుట్టూ జరుగుతున్న నిరసనలు, అధికార పక్షం ప్రతిపక్షం ఒకరికొకరు దుబ్బుకోవడాలు, ఇంకేకంగా కనుక ఐసీయూలో చేరిపోవడాలు, ఇదంతా చర్చ జరుగుతూ ఉంది. ఈ మొత్తం డిస్కషన్లో ఎవరు కరెక్టు, ఎవరు రాంగు, ఎవరు అంబేద్కర్ను గౌరవించారు, ఎవరు అంబేద్కర్ను అవమానిస్తున్నారు, ఈ దిశగా దేశంలోని అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు అయితే వాళ్ళ వాళ్ళ కమెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. చివరికి మన ఆంధ్రప్రదేశ్కి వస్తే ఎన్డీఏ కూటమిలో రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీ దేశంలో తెలుగుదేశం పార్టీ అధినేత, ఏపీ ముఖ్యమంత్రి వర్యులు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన అభిప్రాయం ఏంటో ఆయన చెప్పారు. మంచిని కూడా కొందరు చెడుగా చిత్రీకరిస్తారు. ఇప్పుడు ఢిల్లీలో జరుగుతున్నటువంటి అంబేద్కర్ గారి చుట్టూ జరుగుతున్న పరిణామాలు అవే అని చెప్పి, సరే మంచిని చెడుగా ఏ విధంగా చిత్రీకరించారు, ఇందులో మంచి ఏంటి, అంబేద్కర్ గారిని తన మీద ఎటకారంగా చేసిన వ్యాఖ్యల్లో మంచి ఏంటి అన్నది సార్ అయితే ఏమీ చెప్పలేదు. సరే పొలిటికల్గా వాళ్ళ అవసరాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఏదో మొత్తం మీద ఆయన అయితే ఆయన అభిప్రాయం వెలిబుచ్చారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, ఆ పార్టీ అధ్యక్షులు కానీ, ఆ పార్టీకి సంబంధించిన ఎంపీలు కానీ ఈ మొత్తం ఎపిసోడ్లో కనీసం వాళ్ళ స్పందన కూడా ఇప్పటి వరకు చెప్పకపోవడం కాసింత ఆశ్చర్యం అనిపించింది. అసలు మీ అభిప్రాయం ఏంటి? అంబేద్కర్ గారి మీద జరుగుతున్న ఈ మొత్తం చర్చలు, అమిత్ షా గారి వ్యాఖ్యలు కరెక్టేనా? మీరు ఆ వ్యాఖ్యలను సమర్థిస్తున్నారా లేదా వ్యతిరేకిస్తున్నారా? ఇక్కడ ఏదో ఆ వ్యాఖ్యలను వ్యతిరేకిస్తే మీరేదో ఓవరాల్గా ఎన్డీఏ ప్రభుత్వాన్ని వ్యతిరేకించినట్లు కాదు, ఆ వ్యాఖ్యలను వ్యతిరేకిస్తే మీరేదో కాంగ్రెస్కు మద్దతు ఇచ్చినట్లు కూడా కాదు. ఆ విధంగా అంబేద్కర్ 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 ఏంటిదంతా, దేవుని తలుచుకొని స్వర్గంలో ప్రాప్తి వస్తుందండి. అంబేద్కర్ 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 ఇలా మాట్లాడాల్సిన అవసరం లేదు. సో మీ అభిప్రాయం ఏంటి? పార్లమెంటు అంటే లోక్సభ ఎంపీలు, రాజ్యసభ ఎంపీలు, వైసీపీ లేదా ఆ పార్టీ అధ్యక్షులు, ఆ పార్టీ నాయకులు, మీ స్టాండ్ ఏంటి? అఫ్కోర్స్ మీరు అధికారంలో ఉన్నప్పుడు డెఫినెట్లీ అంబేద్కర్ గారికి గౌరవం తీసుకొచ్చే విధంగా మీ చర్యలు ఉన్నాయి. అండ్ విజయవాడ నడిబొడ్డున ఒక రకంగా దేశం గర్వపడే విధంగానే అంబేద్కర్ గారిని అంత గొప్పగా గౌరవించారు.
డెఫినెట్లీ దేశాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరూ అంబేద్కర్ను ప్రేమించాలి. అంబేద్కర్ను ప్రేమించే వాళ్ళు విజయవాడ నడిబొడ్డున అంత పెద్ద విజ్ఞాన కేంద్రం ఆ విధమైన అంబేద్కర్ గారిని గౌరవించడం డెఫినెట్లీ కనుక ఆహ్వానించాలి, స్వాగతించాలి, అందులో అయితే నో డౌట్. ఇప్పుడు ఈ చర్చ మీద మీ అభిప్రాయం ఏంటి? ఈ చర్చలో మీ వాయిస్ ఏంటి? మీ స్టాండ్ ఏంటి? ఎందుకు మీరు కనీసం ఒక్క ఎంపీ కూడా స్పందించడం లేదు? మీ స్పందన కోసం వెయిట్ చేస్తున్నాం. అసలు ఏంటి? ఒకరు ఇప్పుడు టీడీపీ అధ్యక్షులు స్పందించారు, ఆయన అభిప్రాయం ఏంటో, మీ అభిప్రాయం ఏంటి? ఈ ఓవరాల్ ఎపిసోడ్లో వైసీపీ ఎందుకు స్పందించదు? మౌనంగా అంటే మౌనమే మీ సమాధానము? ఆ పక్షం ఈ పక్షం తీసుకోకుండా సైలెంట్ ఉండడానికి ఇదేం రాజకీయపరమైన నిర్ణయం కాదు. అంబేద్కర్ గారికి డిస్రెస్పెక్ట్కి సంబంధించినటువంటి వ్యవహారం. మరి మీ స్టాండ్ ఏంటో చెప్పండి, చూద్దాం.